అల్లనేరేడు నల్లగా నిగనిగలాడుతూ నోరు ఊరిస్తూ ఉంటాయి. ఏ సీజన్లో వచ్చే పండ్లను ఆ సీజన్లో తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. Indian blackberry, jamun, Java plum ఏ పేరుతో పిలిచినా రుచి మాత్రం తీపి వగరు కలయికతో గమ్మత్తుగా ఉంటుంది. కాయలను ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత తీసుకోవాలి. అల్లనేరేడు పోషకాల గని, ఆరోగ్యకరమైన కొవ్వుల సమ్మేళనం. యాంథోసయానిన్స్, ఫ్లావనాయిడ్స్, పాలీఫినాల్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ మెండు. ఇంకా proteins, calcium, carbohydrates, iron, magnesium, phosphorus, potassium, sodium, vitamin C, thiamine, riboflavin, niacin, vitamin B6, vitamin A పుష్కలంగా ఉంటాయి. నేరేడు పండు మాత్రమే కాదు, ఆకులు, గింజల్ని ఔషధంగా వాడతారు. అల్లనేరేడు బరువు తగ్గడానికి, రోగనిరోధక శక్తికి, జీర్ణక్రియకు చక్కటి ఔషధంలా పనిచేస్తుంది. ఈ పండులో ఉండే యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా కాపాడతాయి. దంతాలు, చిగుళ్ళను సంరక్షిస్తాయి. పొటాషియం అధికంగా ఉంటే ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అధిక రక్తపోటు ప్రమాదాన్ని నివారిస్తుంది. కాలుష్యం కారణంగా దెబ్బతిన్న శ్వాసనాళాలు, ఊపిరితిత్తులను శుభ్రపరుస్తుంది. వీటిలో ఉండే జింక్, విటమిన్ సి ఆస్మా లక్షణాలను తగ్గిస్తాయి. అల్లనేరేడులో ఉండే సైనటిన్ వంటి సమ్మేళనాలు క్యాన్సర్ను నిరోధించే శక్తిని కలిగి ఉంటాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ సమ్మేళనాలు, విటమిన్ సి చర్మంలో కొలాజన్ ఉత్పత్తి చేయడానికి సహాయపడి చర్మానికి మెరుపునిస్తాయి. ఇవి కడుపులో పేరుకుపోయిన మలినాలను బయటకు విసర్జిస్తాయి. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కోసేసి బయటకు పంపించే శక్తి నేరేడుకుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియకు దోహదపడి అనవసరమైన కొవ్వు పెరగకుండా చేస్తుంది. నేరేడు పండ్లు దొరకని కాలంలో నేరేడు ఆకులు నీళ్ళల్లో వేసి టీ కాచుకుని తాగవచ్చు. పండులోని గుణాలే ఆకులకు ఉన్నాయి. షుగర్ వ్యాధిలో తప్పనిసరిగా తీసుకోదగిన పానీయం ఇది. ఈ ఆకుల్లో షుగర్ స్థాయి రక్తంలో తగ్గించే ఆల్కలాయిడ్స్ ఉన్నాయి. ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచేందుకు ఇవి సహాయపడతాయి. జీర్ణశక్తిని పెంచి స్థూలకాయాన్ని తగ్గించగలుగుతాయి. నేరేడు ఆకులు కషాయం పుక్కిలిస్తే నోటి పూత, గొంతులో పుండ్లు తగ్గుతాయి. కీళ్ళవాతంలో వాపులు త్వరగా తగ్గుతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు విషహర లక్షణాలను కలిగి ఉంటాయి. దీన్ని రోజు ఒక కప్పు చొప్పున 2 పూట్ల తీసుకోవచ్చు. దీనివల్ల మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. చర్మానికి పోషణ ఇస్తుంది. నేరేడు పండ్లు అతిమూత్రాన్ని అరికడతాయి. మూత్రంలో పచ్చదనాన్ని, వేడిని తగ్గిస్తాయి. వాంతిని ఆపుతాయి. తీసుకున్న ఆహారం వంట పట్టకపోవడం, జిగురు, నీళ్ల విరోచనాలను అదుపు చేస్తాయి. వేడిని, మంటల్ని తగ్గిస్తాయి. గొంతు నొప్పి తగ్గుతుంది. చిక్కిపోతున్న వారికి, కడుపులో నులిపురుగులు ఉన్న వారికి, దగ్గు, జలుబు, ఆయాసాలు ఉన్నవారికి ఇవి మేలు చేస్తాయి.
నోటికి రుచిని కలిగిస్తాయి. కీళ్ళవాతంలో వాపుల్ని ఇది తగ్గిస్తుంది. జ్వరాల్లో కూడా ఇది పనిచేస్తుంది. ఎక్కువ తింటే మలబద్ధకం కలుగుతుంది. నీరసం, నిస్సత్తువని తక్షణం తగ్గిస్తుంది. తిన్నది వంటబట్టేలా చేస్తుంది. అన్నిటికంటే చెప్పుకోదగింది పుండును, ఇన్ఫెక్షన్లను త్వరగా తగ్గిస్తుంది. స్త్రీల సంబంధిత వ్యాధుల మీద పనిచేసే పుష్యానుక చూర్ణము, జంబూవాసము, ఉసీరాసవము వంటి ఔషధాల తయారీలో నేరేడు పండ్లు ఉపయోగపడతాయి. నేరేడు పండు వగరు, తీపి రుచులు కలిగి ఉంటుంది. దీని వగరు రుచే ఇన్ని ఔషధ గుణాలకు కారణం. జంబూఫలభవం రుచ్యం పానకం కఫనాశనం. ఈ పానకం జీర్ణశక్తిని పెంచేందుకు ఉద్దేశించింది. జీర్ణకోశానికి సంబంధించిన అన్ని వ్యాధుల్లోనూ దీన్ని ఔషధంగా ఇవ్వవచ్చు. ఇది అజీర్తిని, కఫాన్ని హరిస్తుంది. వగరు రుచి వాతాన్ని పెంచుతుంది కాబట్టి నేరేడును పానక రూపంలో తీసుకోవాలి.